Hi friends, welcome to my channel. ఈరోజు వ్లాగ్లో నెల్లూరు ఇస్కాన్ టెంపుల్లో 4వ తేదీ అంటే ఆదివారం శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా కల్చరల్ ఫెస్ట్ జరిగిందండి. మా బాబు కూడా ఈ కాంపిటీషన్లో పాల్గొన్నాడు. దానికి సంబంధించిన వ్లాగ్ అలాగే ఫ్రెండ్షిప్ డే వ్లాగ్ కూడా చూసేయండి. ఆదివారం రోజు ఉదయం 9 గంటలకి మేము ఇస్కాన్ టెంపుల్ వెళ్ళామండి. ఇంకా టెంపుల్కి వెళ్ళగానే మా చిన్నోడు రోహిత్ చూడండి, స్కై బ్లూ కలర్ షర్ట్ వేసుకున్నాడు కదా, టోపీ ఉంది, వాడే అండి మా బాబు. అలాగే ఇక్కడ చిన్ని కృష్ణుడికి సంబంధించిన ఫోటోలు ఇస్తూ ఉన్నారండి. ఈ సంవత్సరం చాలా స్కూల్స్ నుంచి చాలామంది పిల్లలు ఈ కాంపిటీషన్స్లో పాల్గొన్నారండి. మా బాబు వచ్చి కలరింగ్ కాంపిటీషన్లో పాల్గొన్నాడు. అలాగే సింగింగ్, డ్రాయింగ్, భగవద్గీత శ్లోకాలు, ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్స్ కూడా జరిగాయి. చిన్ని చిన్ని కృష్ణయ్యలు అలాగే గోపికలు చాలా బాగా ఉన్నారండి. ఇంకా స్పీచ్ అయిపోయిన తర్వాత ఎవరి రూమ్స్ వాళ్ళు కేటాయించారు. మా బాబు కలరింగ్ కాంపిటీషన్లో పాల్గొన్నాడు. కింద ఫ్లోర్లో అండి మా బాబు రూము. ఈ సంవత్సరం చాలామంది పిల్లలు చాలా స్కూల్స్ నుంచి పార్టిసిపేట్ చేశారండి. కలరింగ్ కాంపిటీషన్ అంతా అయిపోయిన తర్వాత చిన్ని కృష్ణుడి ఫోటో ఒక్కటి తీసుకుంటానని అడిగానండి. వాళ్ళు సరే అన్నారు. ఇంకా ఒక ఫోటో తీసేసుకున్నానండి. చిన్ని కృష్ణుడికి మా బాబు కలరింగ్ ఎలా వేశాడో కామెంట్ చేయండి. అలాగే పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ సర్టిఫికేట్ ఇచ్చారండి. ప్రోగ్రామ్ అయిపోగానే మేము పై ఫ్లోర్కి వెళ్ళామండి. వెళ్ళగానే కృష్ణయ్యకి పూజ చేస్తూ ఉన్నారు. అలాగే హారతి కూడా ఇస్తున్నారండి. ఇంకా మేము కృష్ణయ్య, బలరాములు అలాగే సుభద్రాదేవి దర్శనం చేసుకున్నాము. అలాగే ఇక్కడ గురువులు ఉన్నారండి, వాళ్ళకు కూడా దండం పెట్టుకున్నాము. అలాగే టెంపుల్ చుట్టూరా గోడల పైన చిత్రాలు చూడండి ఎంత బాగా ఉన్నాయో. అన్నీ కృష్ణయ్యకి సంబంధించిన చిత్రాలు చాలా బాగా ఉన్నాయండి. అలాగే మీలో ఎవరైనా ఎప్పుడైనా నెల్లూరులోని ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళారా? వెళ్ళకపోతే ఒకసారి వెళ్ళి చూడండి, టెంపుల్ చాలా బాగుంటుందండి. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా కల్చరల్ ఫెస్ట్ చాలా బాగా జరిగిందండి. ఇస్కాన్ టెంపుల్ వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా మేము కిందికి వచ్చేసాము. ఇక్కడ చూడండి దేవుళ్ళ చిత్రపటాలు చాలా ఉన్నాయి. పూరి జగన్నాథ స్వామి, విఠల స్వామి, ఇలా దేవుళ్ళు అందరూ ఉన్నారు. ఇక్కడ నుంచి మేము ఇంటికి వెళ్ళిపోయాము. అలాగే మా రోహిత్ కృష్ణయ్యకి కలరింగ్ వేశాడు కదా, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంక ఇంటికి వెళ్ళిపోయేతలకి మధ్యాహ్నం అయిపోయిందండి. మా రోహిత్ ఫ్రెండ్స్ అందరూ ఫ్రెండ్షిప్ డే జరుపుకుందామన్నారనమాట. ఇంకా మేమందరం కలిసి ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ అలాగే థ్రెడ్స్, రింగ్స్ అన్నీ ఇలా రెడీ చేసామండి. ఇంకా రోహిత్ అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ రౌండ్గా కూర్చొని ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ అలాగే థ్రెడ్స్ కట్టుకుంటున్నారండి. వీళ్ళందరూ ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ కట్టుకుంటూ ఉంటే స్కూల్ డేస్లో మా ఫ్రెండ్స్ అందరూ గుర్తొచ్చారండి. మేమందరం చిన్నప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. అలాగే ఉన్నది ఒకటి జిందగీలో సాంగ్ ఉంది చూడండి, ట్రెండ్ మారినా ఫ్రెండ్ మారడే, ఆ సాంగ్ పెడితే మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారండి వీళ్ళందరూ. కీర్తి పాప అయితే చేతులే ఓపెన్ చేయలేదండి, చేతిలో చాక్లెట్ ఉందని అస్సలు ఓపెన్ చేయలేదండి. పిల్లలందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చిన్నప్పుడు మీరు కూడా ఇలాగే ఎంజాయ్ చేసేవాళ్ళ? ఎంజాయ్ చేస్తే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching friends.